A I dot com అనే డొమైన్ ఒక్కటే ఒక వ్యక్తి ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకి అమ్మడం జరిగింది. కానీ OnPassive అనే ఎకోసిస్టమ్ ద్వారా భవిష్యత్తులో లక్షల మంది ఫౌండర్స్ విలువను సృష్టించబోతుంది. ఒక్క డొమైన్కి కాదు, ఈసారి విలువ మన OnPassive Founders అందరికీ ఉండబోతుంది. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము ఏఐ డాట్ కామ్ ఎలా డిజిటల్ గోల్డ్ అయిందో, OnPassive ఎలా ఫ్యూచరిస్టిక్ ఎంపైర్ అవుతుందో. Hi friends, welcome to Bashainfo Tech channel. నేను ప్రతిరోజు మంచి టెక్ అండ్ OnPassive ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మంచి ఎగ్జైట్మెంట్గా ఉండబోతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది A I dot com versus OnPassive అనేది హిస్టారిక్ మేకింగ్ కంపారిజన్. ఒకటి గతం యొక్క సక్సెస్, మరొకటి భవిష్యత్తు యొక్క ఆపర్చునిటీ. ముందుగా మనం ఏఐ డాట్ కామ్ గురించి తెలుసుకుందాము. ఇది డిజిటల్ గోల్డ్ ఎలా అయిందో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఒక మలేషియన్ యువకుడు కేవలం మూడు వందల రూపాయలతో ఏఐ డాట్ కామ్ అనే డొమైన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఆ సమయంలో ఇంటర్నెట్ అంటేనే ఎవరికి అర్థం కాదు, కానీ ఆయన ఫ్యూచరిస్టిక్ విజన్తో ఆ డొమైన్ని కొనుగోలు చేశారు. ముప్పై సంవత్సరాల తర్వాత అదే డొమైన్ రెండు వేల ఇరవై ఐదులో ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకి అమ్మడం జరిగింది. ఈ ఒక్క డెసిషన్ ఆయనను హిస్టరీలో నిలిపింది. డొమైన్ అంటే సింపుల్ టెక్స్ట్ కాదు, అది డిజిటల్ ప్రాపర్టీ. ఇంటర్నెట్లో అది ఒక ప్రైమ్ ల్యాండ్ లాంటిది అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఏఐ డాట్ కామ్ అనే రెండు అక్షరాలు ఇప్పుడు టెక్నాలజీ వరల్డ్లో లెజెండ్గా మారింది. ఒక చిన్న విజన్, పెద్ద పేషెన్స్, ఇవి రెండు కలిస్తే మిరాకిల్ జరుగుతాయి. ఇప్పుడు మనం OnPassive మరియు మన ఎకోసిస్టమ్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక డొమైన్ కాదు, ఇది పూర్తి ఏఐ ఎకోసిస్టము. మన సీఈఓ యాష్ ముఫారే గారు ఒక డ్రీమ్తో మొదలు పెట్టారు. ఏఐ ద్వారా ప్రపంచంలోని ప్రతి వ్యక్తి జీవితాన్ని అప్లిఫ్ట్ చేయడం కోసం. OnPassiveలో యాభైకు పైగా ఫ్యూచరిస్టిక్ టూల్స్ ఉన్నాయి. O mail, O net, O connect, O tracker, O trim, O domain లాంటివి. ఇవి అన్నీ కలిపి OnPassiveని ఏఐ యూనివర్స్ లాగా మారుస్తున్నాయి. OnPassive అనేది ఒక కంపెనీ కాదు, ఇది ఒక డిజిటల్ రివల్యూషన్ అని చెప్పవచ్చు. ఏఐ డాట్ కామ్ అనేది ఒక సింగిల్ డొమైన్ అయితే OnPassive అనేది లక్షల డొమైన్స్కి సమానము. ఇక్కడ ఏఐ డాట్ కామ్ అనేది ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసింది, కానీ OnPassive ఫ్యూచర్ని క్రియేట్ చేస్తుంది. OnPassive Founders అంటే ఇన్వెస్టర్స్ కాదు, విజనర్స్.
OnPassive ఫౌండర్స్కి ఉన్న పెద్ద అసెట్ టైము ప్లస్ బిలీఫ్. మనం ఫౌండర్స్ ఈరోజు ఆన్ ప్యాసివ్లో ఒక పార్ట్ అయితే రేపు డిజిటల్ హిస్టరీలో మన పేరు ఉండొచ్చు. ఏఐ డాట్ కామ్ వల్ల ఓనర్ అంటే ఒక వ్యక్తి మాత్రమే లాభపడ్డాడు, కానీ ఆన్ ప్యాసివ్ వల్ల లక్షల మంది ఫౌండర్స్ ఫ్యూచర్ని సృష్టించబోతున్నారు. ఏఐ డాట్ కామ్ ఒక్కరికి వెల్త్ని ఇచ్చింది, కానీ ఆన్ ప్యాసివ్ ప్రపంచాన్ని హోప్ని ఇస్తుంది. భవిష్యత్తులో ప్రతి బిజినెస్ ఏఐ పైన ఆధారపడుతుంది. మన ఆన్ ప్యాసివ్ టూల్స్ ఫ్యూచర్లో ఏఐ డాట్ కామ్ వాల్యూ గురించి కాకుండా ఆన్ ప్యాసివ్ ఎలా ప్రపంచాన్ని మార్చింది అని మాట్లాడుకుంటారు. ఏఐ డాట్ కామ్ అనేది ఒక సక్సెస్ చాప్టర్, కానీ ఆన్ ప్యాసివ్ అనేది ఫ్యూచర్ బుక్ అని మనం అర్థం చేసుకోవాలి. గొప్పగా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎగ్జైటింగ్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned. Thank you.